ముఖ్యంగా 8, 9, 10 ఈ 3 రోజులు సాంస్కృతిక కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. కావున భక్తులు 8వ తారీఖు రాత్రి జాగరణ చేయ సమయంలో సుమారుగా తోలుబొమ్మలాట కానీ, అదేవిధంగా చెక్క భజన కార్యక్రమాలు కానీ, కోలాటం కర్రలు కానీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఉదయము స్వామివారి కళ్యాణము, అదేవిధంగా లైవ్ ప్రోగ్రాం ఇవ్వాలని చెప్పేసి ఈ సంవత్సరము నిర్ణయం తీసుకున్నాము. కావున ఈ సంవత్సరము స్వామివారి కళ్యాణాన్ని మహానంది క్షేత్ర ప్రజలోనే కాకుండా నంద్యాల ప్రజలు కూడా చూసుకునే ఏర్పాట్లు చేస్తున్నామని చెప్పేసి తెలియజేస్తున్నాము. సుమారుగా ఒక 70 మంది డిఎల్పి వారి సహకారంతోనూ, అదేవిధంగా మా క్షేత్ర పరిధిలో ఒక 50 మందితోనూ, మున్సిపాలిటీ పరిధిలో 10 మందితోనూ సుమారుగా వర్కర్స్ని ఏర్పాటు చేశాము. ఎటువంటి పారిశుద్ధ్యము కార్యక్రమం లేకుండా, ఇబ్బంది లేకోకుండా, అదేవిధంగా ప్లాస్టిక్ రహితంగా అందరికీ సూచనలు ఇవ్వడం జరిగింది. అన్నదానం చేసే ప్రతి భక్తులకి అక్కడ వడ్డించడానికి తప్పనిసరిగా గ్లౌజులు వేసుకొని, అదే వేడి వేడి పదార్థాలు ఇవ్వవలసిందిగా వాళ్ళకు కూడా నిన్ననే వాళ్ళకి ఒక సూచనలు ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మహానంది క్షేత్రానికి వచ్చేసి స్వామివారిని అమ్మవారిని దర్శనం చేసుకుని అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం కాబట్టి మహానంది క్షేత్రానికి వచ్చి స్వామివారిని దర్శనం చేసుకోవాల్సిందిగా తెలియజేస్తున్నాను.